నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వేలేరు గ్రామానికి చెందిన శ్రీ వేములపల్లి శ్రీనివాస రావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత ముప్పై సంవత్సరాలుగా ఆయిల్ పామ్ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయిల్ పామ్ పంటలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం.
సాధారణంగా ఆయిల్ పామ్ పంటలో ఎటువంటి పురుగు తెగులు ఆశిస్తూ ఉన్నాయండి? మీరు వాటిని ఏ విధంగా నివారిస్తున్నారు?
మొట్టమొదటి మూడు సంవత్సరాలు బావిస్ట్ అనేటటువంటి పౌడర్ను కనుక స్ప్రే చేసుకుంటే చాలా చాలా మంచిది. చాలా వరకు డిసీజులు పామాయిల్ మొక్కలు బావిస్ట్ పౌడర్తోనే కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. అట్లాగే పచ్చపురుగు ఎక్కువగా వస్తుంది గత ఐదారు సంవత్సరాలుగా. ఈ పచ్చపురుగు అనే దానికి కరాటే అనేటటువంటి మందుని కనుక మనం స్ప్రే చేస్తే తొందరగా కంట్రోల్ అవుతుంది. దీంతో పాటుగా చాలా ఎక్కువగా వచ్చేది తెల్లదోమ అనేది. వేసవకాలం మొదలైనప్పుడు వేసవకాలం చివరి వరకు కూడా ఈ తెల్లదోమ చాలా ఉధృతంగా వచ్చి పంట దిగుబడిని తగ్గిస్తుంది. మొక్కలో ఉన్నటువంటి పత్రహరితాన్ని అంతా లాగేస్తుంది. దానివలన తెల్లగా ఆకులు అయిపోవటం, తర్వాత పేను బంకలాగా నల్లగా పట్టేయటం వలన మొక్క యొక్క దిగుబడి పంట తగ్గిపోతుంది. దీన్ని ఎదుర్కోవడం కోసం సైంటిస్టులు చెప్పినటువంటి సూచనలు ఏంటంటే, ఇసారియా అనేటటువంటి ఒక ద్రావణాన్ని ఇచ్చారు. దాన్ని మనం డ్రమ్ముల్లో ఎక్కువ లీటర్లలో కలుపుకుని ఆ ద్రావణాన్ని కనుక మనం పెంచుకుంటే ఆ కల్చర్ని దాంట్లో శనగపిండి, బెల్లం, గంజి పొడి ఇట్లాంటి దాన్ని కలుపుకుని ద్రావణాన్ని తయారు చేసుకుని ఎక్కువ లీటర్లు కనుక మందును తయారు చేసుకుంటే స్ప్రే చేసేటప్పుడు సర్ఫ్ కూడా కలిపి స్ప్రే చేయమంటున్నారు. అది చేసేటప్పుడు చుట్టుపక్కల అన్ని తోటలు ఎక్కువ మంది రైతులు కనుక చేస్తే చాలా తొందరగా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ మిగతా వాళ్ళందరూ అప్పుడు చేయలేకపోయినా ఆ రైతు రెండు సార్లు కనుక వెంట వెంటనే స్ప్రే చేయగలిగితే ఆ తెల్లదోమని కంట్రోల్ చేయగలుగుతున్నాడు. ఇప్పుడు సుమారుగా ఆయిల్ పామ్ తోటల్లో ఎక్కువగా ఉన్నటువంటి డిసీజ్ ఏంటంటే, పది సంవత్సరాల వయసు పైబడిన దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల వయసు వరకు ఉన్న తోటల్లో చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి డిసీజు గ్యానోడెర్మా. ఇది కూడా సైంటిస్టులు గుర్తించి దానికి తగిన సూచనలు చేశారు. ట్రైకోడెర్మా విరిడి అనేటటువంటి ద్రావకాన్ని తీసుకొచ్చి వేపపిండిలో కలిపి కల్చర్ని తయారు చేసుకుని ప్రతి మొక్కకి కూడా ఏమని చెప్తున్నారు. అట్లాగే లిక్విడ్ రూపంలో కూడా పెంచుకుని దాన్ని కూడా మొక్క చుట్టూ పోయమని చెబుతున్నారు. దాన్ని కూడా రైతులు అమలు చేస్తున్నారు. కొంతవరకు కంట్రోల్ అయింది కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఇంకా కంట్రోల్ అవ్వాలా. సైంటిస్టులు కూడా రకరకాల పరిశోధనలు చేస్తున్నారు. గత వారం రోజుల నాడే పెదవేగి పరిశోధనా స్థానం వారు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సైంటిస్ట్ గారు అనేటువంటి ప్రసాద్ గారు అని ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, ఎక్కడైతే ఈ డిసీజ్ ఉన్నటువంటి మొక్క మూడు గజాలు దూరంలో ట్రెంచ్ కొట్టేసి మూడు అడుగుల లోతులో రెండు వందల లీటర్లలో గ్యానోడెర్మాకి ఉపయోగించేటటువంటి మందుని కలిపేసి రెండు వందల లీటర్లని ఆ ఒక్క మొక్కకే పోయమని చెబుతున్నారు. అట్లా కనుక పోసినప్పుడు అతి త్వరగా దాన్ని కంట్రోల్ చేయొచ్చు, అది మరొక మొక్కకి వ్యాప్తి చెందకుండా కూడా కంట్రోల్ చేయొచ్చు అని చెప్పారు. ఇది కూడా రైతులు చేస్తున్నాం, మొదలుపెట్టాం.
ఆయిల్ పామ్ పంటలో ఆశించేటువంటి పురుగు తెగులు వాటి యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
రైతు గెలవాలి, వ్యవసాయం నిలవాలి. ధన్యవాదాలమ్మా.